ఇక్కడ ఉన్నటువంటి కార్పొరేటర్స్ ఇద్దరు, ఎంఐఎం కార్పొరేటర్ కానీ మరి కాంగ్రెస్ కార్పొరేటర్ చెప్పినటువంటి విషయాన్ని, ఈ స్పోర్ట్స్కి గౌరవ ముఖ్యమంత్రి గారు చాలా ప్రాధాన్యత ఇస్తున్నటువంటి సంగతి మనందరికీ తెలుసు. ఎప్పుడు లేని విధంగా స్పోర్ట్స్కి బడ్జెట్ కూడా కేటాయించడం, ఇంటిగ్రేటెడ్ స్కూల్స్ ద్వారా అందరికీ అంటే ఫిజికల్ యాక్టివిటీస్, పిల్లోడికి ఎడ్యుకేషన్తో పాటు ఫిజికల్ యాక్టివిటీస్ ఉండాలని అన్ని రంగాల్లో దేశంలో మరి ఎక్కడ స్పోర్ట్స్ జరిగినా మన రాష్ట్రము మన దేశం యొక్క పేరు ప్రతిష్టలు ప్రపంచవ్యాప్తంగా ఉండాలని మొన్న జరిగినటువంటి దాంట్లో కూడా ముఖ్యమంత్రి గారు చెప్పారు. ఎందుకంటే అంతర్జాతీయ స్థాయిలో మనం ఎక్కడైనా స్పోర్ట్స్ ఈవెంట్స్కి వెళ్ళినప్పుడు, మన ఒలింపిక్స్కి వెళ్ళినప్పుడు మనం చూసినట్టు మెడల్స్ చూసినట్టయితే మన దేశానికి చాలా తక్కువ వస్తున్నాయి అనే విషయాన్ని ముఖ్యమంత్రి గారు వారు concerned, he has express his concerns also. So అందుకనే ఇప్పుడు ఏమంటున్నా అంటే జాతీయ స్థాయిలో అంతర్జాతీయ స్థాయిలో ఎవరైతే ఇప్పటికే ఆడినటువంటి ప్లేయర్స్ ఉన్నారో వారి ఫిజికల్ ఫిట్నెస్ ఒక అందరిని పిలిపించుకొని వారిని మీరు అడాప్ట్ చేసుకొని, వారు అవుట్ సోర్సింగ్ అని చెప్పారు, లేదా మనకు రెగ్యులర్గా కానీ అవుట్ సోర్సింగ్లో కానీ తీసుకున్నట్టయితే వాళ్ళ ద్వారా మనం కోచింగ్లు ఇచ్చి, ఇంకా ఎందుకంటే ఎన్నో స్టేడియాలు కట్టాం. ఇప్పుడు మన కాన్స్టిట్యున్సీలో మన దగ్గర మీ డివిజన్లో కూడా చాలా పెద్ద మన స్పోర్ట్స్ కాంప్లెక్స్ వస్తా ఉంది. మరి దాన్ని కట్టిన తర్వాత అది ఐడియల్ గా ఉంటే there is no meaning of constructing any kind of sports complexes. So అది యూస్ఫుల్ గా ఉండాలి, దాంట్లో చాలా మంది స్పోర్ట్స్ మెన్ మనం ప్రొడ్యూస్ చేసే విధంగా ఉండాలనేది ముఖ్యమంత్రి గారు ఎక్స్ప్రెస్ చేశారు. కాబట్టి సో మీరు ఒక కేటగిరికల్ ఇక్కడ నుంచి డైరెక్షన్ ఇవ్వండి, సో that మన కమిషనర్ గారు కాకుండా మీరు యాజ్ ఎ చైర్పర్సన్ గా మీరు ఒక డైరెక్షన్ ఇవ్వండి కమిషనర్ ఇక్కడ మేయర్ గా. సో అదొక మంచి మెసేజ్ వెళ్తుంది. మీరు ముఖ్యమంత్రి గారితో మాట్లాడి అక్కడి నుంచి మనం తీసుకునేటువంటి బడ్జెట్ కూడా తీసుకునే అవకాశం.